చైనాలో ఒక అమ్మాయి ఉంది. ఆమె ఏమనుకుందంటే, చిన్నప్పటి నుంచి ఒక కలగంది, మేము పెద్ద అవ్వాలి, ముగ్గురు పిల్లలకి తల్లి అవ్వాలి, ఆనందంగా ఉండాలి జీవితం అంతా, అదొకటే కోరిక. అయితే మరి 16 ఏళ్ళ వయసు రాగానే తనకి ఎన్నో రోగాలు వచ్చాయి. తను యోగాలో జాయిన్ అయింది. దానివల్ల చూడ్డానికి రోగాలు రావడం నెగిటివ్గా కనిపిస్తుంది, కానీ దానివల్ల యోగాలో జాయిన్ అయింది. తర్వాత ఏం చేసింది, వెజిటేరియన్గా మారింది. వెజిటేరియన్గా మారిన తర్వాత లవ్లో కొంచెం ఫెయిల్ అయిందనమాట. ఒక సిచ్యువేషన్ వల్ల చాలా బాధగా అనిపించింది. ఫెయిల్ అయ్యేసరికి తను సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచనలు వస్తున్నాయి. ఇది పర్వాలేదు, టెంపరీ, లవ్లో నేను సూసైడ్ చేసుకోవడం ఎందుకు, అది కూడా ఈమె తప్పు కాదు, తన బాయ్ ఫ్రెండ్ చేసిన తప్పు వల్ల తినకెందుకు అలా ఆలోచనలు వస్తున్నాయని అర్థం చేసుకుని అది మెడిటేషన్ నేర్చుకోవాలని చెప్పి మెడిటేషన్ నేర్చుకుంది. నేర్చుకున్న తర్వాత మరి చాలా మెడిటేషన్ చేసిన తర్వాత చెప్తుంది, నేను గనక మరి నా ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ, చైనాలో నా ఊళ్ళో ఉన్న అందరూ అక్కడ అదే ఊళ్ళో ఉండిపోయారు. నాకు వచ్చిన కష్టాల వల్ల, ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, నాకు వచ్చిన బాధ వల్లనే నేను ఇంత ధ్యానం చేసి యోగా నేర్చుకుని ధ్యానం చేసి చక్కగా ఎన్లైటన్మెంట్ స్టేజ్కి వచ్చాను, చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. అప్పటి నుంచి ఈమె నిజమైన స్టోరీ నాకు చెప్పినప్పుడు దాని తర్వాత నుంచి నాకు అర్థమైంది అంటే, మన లైఫ్లో వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకు ఒక గిఫ్టే, ఒక మారువేషంలో వస్తే అదే మరి ప్రాబ్లంగా కనిపిస్తుందని నాకు అర్థమైంది.